T P C C chief Revanth Reddy money laundering కు పాల్పడ్డారని కురువ విజయ్ భాస్కర్ కుమార్ బహదూర్పుర నియోజకవర్గ నేతలు ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. రెండు నెలల ముందు నుంచే Congress పార్టీలో నేతలను చేర్పించి టికెట్లను అమ్ముకున్నారని ఆరోపించారు. అసెంబ్లీ టికెట్ల విషయంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయని ఆరోపిస్తూ ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. పూర్తి విచారణ చేయాలని అధికారులను కోరారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా crime investigation bureau chief Krishna అందిస్తారు. Krishna.
Bhavani, ఏదైతే గద్వాల్ Congress నేత కురువ విజయ్ కుమార్ తో పాటు బహదూర్పుర అలాగే చాలా మంది Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, సీనియర్ నేతలు ఈరోజు బషీర్బాగ్ లోని ఈడీ కార్యాలయానికి చేరుకుని టీపీసీసీ అధ్యక్షుడు Revanth Reddy పైన ఫిర్యాదు చేయడం జరిగింది. Revanth Reddy Congress పార్టీలో టికెట్ల వ్యవహారానికి సంబంధించి కోట్లాది రూపాయలు స్వాహా చేశాడని, ఆ సీనియర్లను పక్కన పెట్టి ఈ కోట్ల రూపాయలన్నీ కూడా వాళ్ళ ద్వారా ఈ డబ్బులన్నింటినీ కూడా వెనకేసుకున్నాడు అని చెప్పేసి ఆరోపణలు చేశారు. రెండు మూడు నెలల ముందే Congress పార్టీలో జాయిన్ అయిన వారికి టికెట్స్ ఇచ్చారని, బోగస్ సర్వే అధిష్టానానికి తప్పుదోవ పట్టిస్తున్నారని, సునీల్ కొనుగోలు ద్వారా ఈ తప్పుడు నివేదికలు తెర మీదకి తీసుకొచ్చి Congress పార్టీకి సంబంధించి సంవత్సరాల నుంచి నమ్ముకున్న వారందరినీ కూడా మోసం చేయడమే కాకుండా రాహుల్ గాంధీ, ఆ తర్వాత పార్టీ అధిష్టానం సోనియా గాంధీతో సహా తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేశారు. కోట్లాది రూపాయలు వెనకేసిన టికెట్ల రూపంలో స్వాహా చేసిన రేవంత్ రెడ్డిపై సమగ్ర విచారణ జరిపించాలని ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో కూడా ఎవరెవరు ఎంత ఇచ్చారు, హవాలా ద్వారా ఎంత వెళ్ళినాయి అనే విషయాలను కూడా ఏదైతే ఈడీ అధికారులకు అందించే లేఖ ఇవ్వడం జరిగిందో దాంట్లో పేర్కొ పేర్కొనడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. Revanth Reddy వ్యవహారం మీద వీరంతా కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశారు. Bhavani.
Right, thank you Krishna.